బిడ్డ.
సరే.
అల్లుడు, ఆగాలుడు, ఏం చేస్తాను?
చెయ్యి కడుక్కోవద్దా మావా?
అంటే నువ్వు అన్నది మర్చిపోయినావా అల్లుడు?
నేను మర్చిపోవుడా? ఏంటిది మావా అది? నేను మర్చిపోవుడా? ఏంటిది మావా అది?
నా ఇంటికాడ ఇదే చివరి దావతు, నువ్వు తిన్న చెయ్యి కూడా నీ ఇంటికనే కడుగుతా అంటే కదా.
ఓరి నీ అక్క, అదోటి ఉందా, అదోటి ఉందా?
ఇక నడువు పోదాం.
ఆహా, అయ్యా బిడ్డలు నన్ను పంపించేందుకు పక్కా ప్లాన్ తోటి ఉన్నారన్నమాట.
ఏం అల్లుడు, ఇంకేమో ఆలోచిస్తాను? బయలుదేరు బయలుదేరు బయలుదేరు.
ఎవరన్నా తిన్న చెయ్యి కడగకుండా ఇల్లు దాడతారా మావా? నువ్వు పెద్ద మనిషివై ఉండి చిత్రం మాటలు.